Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉంటే శ్రీమంతులు అవుతారు, అదృష్టవంతులు అనే విషయాలు మనం చాలా క్లుప్తంగా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మన టాపిక్లోకి వస్తే, పుట్టుమచ్చలు వ్యక్తి యొక్క భవిష్యత్తు నిర్ణయిస్తాయనే నమ్మకం ప్రాచీన కాలం నుండి ఉంది. ఆనాటి నుండి ఈనాటి వరకు పుట్టుమచ్చలు జీవితాన్ని ప్రభావితం చేయడంలో మొదటి పాత్రను పోషిస్తూ ఉంటాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అలాగే పుట్టుమచ్చల శాస్త్రం కూడా చెబుతుంది. మరి ఈ క్రమంలో పుట్టుమచ్చలు ఏ ఏ ప్రాంతాల్లో ఉంటే ధనయోగాన్ని పొందుతారు అని శాస్త్రం చెప్తుందో స్పష్టంగా చెప్పబడుతుంది. మరి అవేంటో తెలుసుకుందాం. తలపై కుడి భాగంలో ఉంటే, నుదురు మధ్య భాగంలో ఉంటే, కుడి కణతపై ఉంటే, ఎడమ కణతపై ఉంటే, కుడి కన్ను రెప్పపై ఉంటే, కుడి కన్ను లోపలి భాగంలో ఎవరికైతే పుట్టుమచ్చలు ఉంటాయో వారికి ధన యోగం కలుగుతుంది. అలానే ముక్కు కుడి భాగంలో, కుడి చెంపపై, చెవులపై, నాలుక చివరి భాగంలో పుట్టుమచ్చలు ఉన్నవారికి ఊహించని విధంగా ధనవంతులు అవుతారట. ఇక మెడ ముందు భాగంలో, కుడి భుజం పైన, పట్టపైన, హృదయ స్థానంలో, మోచేతిపై, కుడి అరచేతిపై, కుడి తొడపై, కుడి మోకాలుపై పుట్టుమచ్చలు ఉన్నవారు శ్రీమంతులు అవుతారని పుట్టుమచ్చల శాస్త్రం చెబుతుంది. ఈ ప్రాంతాల్లో ఉన్న పుట్టుమచ్చల వలన కష్టపడడం వలన కానీ లేదా కాలం కలిసి రావడం వల్ల కానీ ధనయోగం కలుగుతుందని పుట్టుమచ్చల శాస్త్రం తెలుపుతుంది. సో ఫ్రెండ్స్, మరి మీ పుట్టుమచ్చలు మీ శరీరం పైన ఎక్కడెక్కడ ఉన్నాయో మరి నేను చెప్పిన ఈ భాగాల్లో కానీ పుట్టుమచ్చలు ఉంటే ఖచ్చితంగా మీరు చాలా అదృష్టవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక్కసారి పరిశీలన చేసుకోండి. Thank you for watching.